ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ప్రజా సంక్షేమమే సీఎం జగన్ ఆశయమన్నారు వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి. విద్యా వైద్య రంగంలో పెను మార్పులు తీసుకొచ్చారన్నారు. వచ్చే ఎన్నికల్లో ఏదైనా పొరపాటు జరిగితే కోట్లాది మందికి అందించే సంక్షేమం ఆగిపోతుందన్నారు వైవి సుబ్బారెడ్డి.
ఏదైనా పొరపాటు జరిగితే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కోట్లాది రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా అందుకుంటున్న కోట్లాది మంది పేద ప్రజలు జీవితాల్లో వెలుగులు లేకుండా అయిపోతాయి. కాబట్టి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో కోటి అరవై ఐదు లక్షల మంది కుటుంబాలు గృహస్థులుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న పథకాల వల్ల కోటి పదిహేను లక్షల మంది కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు. రాష్ట్రంలో రాబోయే తరాలకు ఉపయోగపడే విధంగా, భావి తరాలకు ఉపయోగపడే విధంగా విద్య వైద్య రంగంలో ఏ విధంగా పెను మార్పులు తీసుకొచ్చారో కూడా గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మీరు ఒక్కసారి గమనించాలి.